Hi everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in UK. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా రోజుల తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇండియా నుండి వచ్చాక మా ఇంట్లో ఎవరితో ఒకరిది హెల్త్ అంత బాగుండట్లేదు అనమాట. హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చాయి. అందుకని ఇన్ని డేస్ నాకు వీడియోస్ చేయడం కుదరలేదు. నేను ఇంకా ఇప్పటి నుండి వీడియోస్ కంటిన్యూ చేస్తాను. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి నా పైన. నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి మీరు అవకాశం ఇవ్వాలి. Thank you so much for watching my videos అండి. ఇంకా ఈరోజు మంచి రెసిపీ చూపిస్తున్నాను, పావు బాజీ రెసిపీ చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు పావు బాజీ రెసిపీ చూద్దాం పదండి.
ముందుగా నేను ఒక 3 పొటాటోస్ తీసుకున్నాను. కుక్కర్లో వేసి మిడిల్లో చాప్ చేసి మనం 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ మనం గ్రీన్ పీస్ తీసుకుంటున్నాను ఇక్కడ, దీన్ని కూడా ఉడికించి పెట్టుకోవాలి.
పావు బాజీ రెసిపీ కోసం ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్ తీసేసుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను.
ఇలా బౌల్ పెట్టుకున్నాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కొద్దిగా వేడయ్యేలోపు నేను ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఈ నెయ్యిలోకి వేసుకుంటున్నాను. మనం కొద్దిగా వేయించుకోవాలి ఒక 1 మినిట్ అలా ఆనియన్స్ని. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు కూడా మంచిగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. సాల్ట్ తీసుకుంటున్నాను. ఇది స్మాల్ టేబుల్ స్పూన్ అనమాట. స్మాల్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకుంటున్నాను. మళ్ళీ మనం టేస్ట్ చెక్ చేసి యాడ్ చేసుకుందాము లాస్ట్లో. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొద్దిగా సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా వేగుతాయి, వేగిపోతున్నాయి. ఇందులోకి నేను ఒక small table spoon ginger garlic paste కూడా వేస్తున్నాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా మంచిగా కుక్ అయిపోయేలాగా కలుపుకోవాలి మనము. ఇప్పుడు ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ వేగడానికి ఒక 1 మినిట్ మనం క్యాప్ పెట్టి కుక్ చేసుకుందాము. అలాగే నెక్స్ట్ నేను చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, గ్రీన్ క్యాప్సికము, అది కూడా వేసుకున్నాను. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 2 మీడియం సైజు టమాటోస్ తీసుకొని అది కూడా చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఇవి వెజిటేబుల్స్ మంచిగా ఉడికేలాగా ఒక 2 మినిట్స్ మనము ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నాను.
మీడియం ఫ్లేమ్ పెట్టుకోవచ్చు మనం స్టవ్ని. ఇందులోకి నెక్స్ట్ ఉడికించి పెట్టుకున్న గ్రీన్ పీస్ కూడా యాడ్ చేస్తున్నాను. గ్రీన్ పీస్ని మనము ఒక 3 విజిల్స్ అలా వచ్చేలాగా ఉడికించి పెట్టుకోవాలి ముందుగానే. పొటాటోస్ అలాగే గ్రీన్ పీస్ ముందుగా ఉడికించేసి పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ 3 వెజిటేబుల్స్ మనకి మంచిగా ఉడికేలాగా కలుపుకొని మనం క్యాప్ పెట్టి ఒక 2-3 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి మంచిగా.
ఇప్పుడు మనం వేసిన క్యాప్సికము, టమాటో ఇంకా ఆనియన్స్ అన్నీ మంచిగా కుక్ అయిపోతున్నాయి. మనం గ్రీన్ పీస్ కూడా వేసాం కదా, ఆ గ్రీన్ పీస్ని కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి మనము. అన్నీ ఇప్పుడు మెత్తగా కుక్ అయ్యాయి. మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్ తీసుకోండి, లేదంటే ఇలా పప్పు గుత్తి లాంటిది తీసుకొని మంచిగా మ్యాష్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేను ఉడికించి పెట్టుకున్న ఆలు తీసుకుంటున్నాను. ముందుగా ఉడికించాం కదా మనం కుక్కర్లో, దాన్ని మ్యాష్ చేసి పెట్టుకొని మొత్తం ఈ ఆలుని ఇందులోకి వేసేసుకుంటున్నాను.
ఇలా ఆలు మ్యాష్ చేసి పెట్టుకున్నది వేసుకున్నాక మొత్తం అన్ని వెజిటేబుల్స్తో కలిసేలాగా మనం ఒకసారి మంచిగా మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పావు బాజీ మసాలా వేస్తున్నాను. నేను ఇది ఇండియా నుండి తెచ్చుకున్నాను. ఇండియాలో అన్ని షాప్స్లో అవైలబుల్ ఉంటుంది. పావు బాజీ మసాలా వేస్తేనే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట పావు బాజీకి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా ఈ మసాలాస్ వీటిలో మంచిగా మ్యాషర్తో కలుపుకోవాలన్నమాట. దీన్ని మొత్తం ఒకసారి చాలా మెత్తగా అవ్వాలి మనకి పావు బాజీ మిశ్రమము. ఇందులోకి నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మనం సరిపడా వాటర్ వేసుకోవాలి, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొన్ని వాటర్ కలుపుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. కొద్దిగా వాటర్లో ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మనం దీంట్లోకి వేసుకోవాలి. మీ దగ్గర రెడ్ కలర్ ఉంటే రెడ్ కలర్ యూస్ చేయండి, ఇంకా కలర్ చాలా బాగుంటుంది. నా దగ్గర ఆరెంజ్ ఉంది కాబట్టి అది యూస్ చేశాను. ఇలా మనం కొద్దిగా వాటర్ వేసుకొని ఆ తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు దీంట్లో మనము సాల్ట్ సరిపోయిందా లేదా టేస్ట్ చెక్ చేసుకున్నాను నేను. కొద్దిగా సాల్ట్ పడుతుంది ఇంకా కాబట్టి ఇందాక only small table spoon salt వేసాను, ఇంకాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మీరు టేస్ట్కి తగినట్టుగా మీరు చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే చాలా సరిపోతుంది. నెక్స్ట్ ఇది ఒక 2 మినిట్స్ క్యాప్ పెట్టేసి మనం మంచిగా కుక్ చేద్దాము.
ఇంకిప్పుడు ఇందులోకి మనము చాప్ చేసి పెట్టుకున్న కొరియాండర్ కొత్తిమీరని వేసేసుకుంటున్నాము.
ఈ కొత్తిమీర కూడా మంచిగా ఈ పావు బాజీ మిశ్రమంలో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర వేయందే మనకి ఏది ఫినిష్ అయినట్టు ఉండదు. కొత్తిమీరని యాడ్ చేసుకుంటే అన్నిట్లలో టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నేను ఒక హాఫ్ లెమన్ తీసుకుంటున్నాను. ఆ లెమన్ని కూడా మనం ఈ పావు బాజీ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలన్నమాట మనము ఈ లెమన్ కూడా కలిసేలాగా. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ మనకి ఫినిష్ అయిపోయిందండి. మనం చివర్లో లెమన్ వేసుకున్నాక ఒక 1 మినిట్ కుక్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి, క్యాప్ పెట్టేసి. నేను ఇంకా అది స్టవ్ ఆఫ్ చేశాను. నెక్స్ట్ పావు బాజీ వేయించుకోవడానికి మనకు బ్రెడ్ కావాలి కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి తీసుకొని ప్యాన్ పైన బ్రెడ్ని వేసి వేపుకుంటున్నాను. బ్రెడ్ని లైట్ బ్రౌన్ కలర్ లాగా మనము కాల్చుకోవాలన్నమాట. మనం మీడియం ఫ్లేమ్లోనే పెనం పైన మనం కాల్చుకుంటున్నాము. ఇలా మనం కొద్దిగా ప్రెస్ చేస్తూ మీడియం బ్రౌన్ కలర్లో మనం కుక్ చేసుకోవాలి బ్రెడ్ని. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. పావుబాజీ బ్రెడ్ని ఇంకా మొత్తం కాల్చుకోవడం ఫినిష్ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకా మన పావ్ బాజీ రెసిపీ రెడీ అయిపోయింది. మంచిగా మనం చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యాప్సికమ్, లెమన్ తీసుకున్నాము. పైనుండి కొద్దిగా లెమన్ పిండుకుంటే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ పావ్ బాజీ మిశ్రమంలో మనము కొరియాండర్ పైనుండి వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా మనం బ్రెడ్ మంచిగా నెయ్యితో కాల్చుకున్న పావ్ బాజీ బ్రెడ్ని మనం మంచిగా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. మీకు కూడా ఈ వీడియో మొత్తం నచ్చింది అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా అందరూ ట్రై చేసి ఎలా ఉందో ఈ రెసిపీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching my video. Bye now.